ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాల్లో వేడెక్కుతున్నాయి. అందున ఫ్యాక్షన్ నియోజకవర్గమైన రాప్తాడు నియోజకవర్గం మరింత వేడెక్కుతోందనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ నిన్న, ఈరోజు, మొన్నటి నుంచి వాట్సాప్ గ్రూపులో కావచ్చు, వాళ్ళకు చెందిన పేపర్లోను వీళ్ళకు చెందిన పేపర్లోను రకరకాల రాతలు రాస్తున్నారు. అసలు మాకేమీ లేదు ఆస్తులు, మేమెవరిని దోచుకోలేదని ఒకరంటే, లేదు లేదు మాకేమీ లేదు మేము నిజాయితీ పరులం అని ఒకరంటే, అసలు తోపుదుర్తి ఫ్యామిలీ ఎవరిని దోచుకుంది, పరిటాల రవి ఫ్యామిలీ ఎవరిని దోచుకుంది అనేది ప్రజలు తెలుస్తారు వచ్చే ఎలక్షన్స్లో. కానీ అంతలోపల బీసీలను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ అడ్డం పెట్టుకొని మీరు ఇది చేశారంటే మీరు ఇది చేశారని ఒకరికొకరు ఏలైతే చూపించుకోవడం, గ్రూపుల్లో మెసేజ్లు పెట్టడం, వీలైతే ఎవరికి సంబంధించిన పార్టీలకు సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అందులో రకరకాల వార్తా కథనాలు వీళ్ళు ఒకటి రాస్తే దానికి ఆపోజిట్గా ఇంకొక పేపర్లో పొద్దున వస్తుంది. ఇలా రోజు రోజు చూస్తున్నాం. ఇంక ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయనేది నో డౌట్. కానీ సార్ ఆత్మకూరులో ఒక మీటింగ్ జరిగిన మీటింగ్లో పరిటాల సునీతమ్మ గారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై ఎన్నో ఆరోపణలు చేశారు, ఎన్నో దోపిడీలు చేశారు, అవి చేశారు ఇవి చేశారు. పరిటాల సునీతమ్మ గారు అంటే అదే విషయానికి కౌంటర్గా ఈరోజు బీసీలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు నిన్న మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎన్నో పరిటాల సునీత ఫ్యామిలీపై ఎన్నో విమర్శలు చేశారు. ఈ ఇద్దరి మధ్య విమర్శలు ఏ విధంగా సాగుతున్నాయి, ఈ వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎలా వస్తున్నాయి అనేది ఒకసారి మన ఏపీ థర్టీ నైన్ టీవీ ద్వారా పరిశీలన చేద్దాం. బీసీలను మోసం చేస్తోంది తోపుదుర్తి కుటుంబమే అంటూ కూడా మన శనివారం మూడో తేదీ వచ్చింది. బీసీలపై అక్రమ కేసులు దాడులు పెట్టి హింసించారు. జగన్ ప్రభుత్వంలో ఏ ఒక్క బీసీకి కూడా న్యాయం జరగలేదు. టీడీపీతోనే బీసీలకు రక్షణ ఉంటుంది, రక్షణ చట్టం తెస్తుంది. ఆత్మకూరు రాప్తాడు జయహో బీసీ సభల్లో పరిటాల సునీత రెండు మండలాల్లో సభలకు భారీగా తరలి వచ్చిన కార్యకర్తలు అంటూ కూడా చెప్పారు. సొంత మండలంలో కూడా బీసీలకు న్యాయం చేయలేదు అని పరిటాల సునీతమ్మ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై ఆరోపణలు చేసినట్లుగా కూడా కొన్ని పత్రికల్లో వచ్చాయి. ఇక్కడ చూస్తున్నాం, అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా బీసీలను మోసం చేస్తున్న కుటుంబం తోపుదుర్తి కుటుంబం అంటూ వారిపై అక్రమ కేసులు దాడులు పెట్టారు అంటూ కూడా రెండు మండలాల సభలకు భారీగా తరలి వచ్చారు జనం అంటూ కూడా రాశారు. తెలుగుదేశం పార్టీతోనే బీసీలకు రక్షణ, జగన్ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా న్యాయం జరగలేదంటూ ఎన్నికల ముందు నోటిఫికేషన్ పేరుతో డ్రామాలు, దగా డిఎస్సి నిరుద్యోగులు దగా చేయలేని టీడీపీ పార్టీలను పెట్టుబడులు అంటూ కూడా పరిటాల శ్రీరామ్ కూడా వివిధ రకాల ఆరోపణలు చేసినట్టుగా కూడా పేపర్లో రాశాం. దానిపైన కౌంటర్గా నిన్న వచ్చిన పేపర్లో ఈరోజు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ఆత్మకూరు ఎంపీపీ సుబ్బర హేమలత, ఈమె ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. బీసీలను వంచింది పరిటాల కుటుంబమే అంటూ కూడా ప్రెస్ మీట్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ఆత్మకూరు ఎంపీపీ సుబ్బర హేమలత కుట్రలు కుతంత్రాలే పరిటాల అజెండా, ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డిపై విమర్శలు చేస్తే సహించం, పరిటాల సునీతపై మండిపడిన వైఎస్ఆర్సీపీ బీసీ నాయకులు అంటూ కూడా వీరు కౌంటర్ ఇచ్చారు. తోపుదుర్తి కుటుంబం బీసీల పక్షపాతి, ఏ మొహం పెట్టుకొని వస్తున్నారు పరిటాల సునీతమ్మ అంటూ, పరిటాల సునీత కుటుంబానికి వేల కోట్లు ఎలా వచ్చాయి అంటూ కూడా వీరు ఈరోజు మాట్లాడిన అదే విషయంపై వాట్సాప్లో కొన్ని చక్కర్లు కొడుతున్న న్యూస్ కూడా మనకు ఒకసారి చూపిస్తా, వాట్సాప్ గ్రూపుల్లో కూడా వస్తున్నాయి. ఏదైతే సోషల్ మీడియాలో కావచ్చు, పత్రికల్లో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు వచ్చిన కథనాలపై తోపుదుర్తికి సంబంధించిన కొన్ని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న కొన్ని విషయాలు చర్చిద్దాం. నిజంగా ఎవరు పేదవారు? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పేదవారా, పరిటాల సునీతమ్మ ఫ్యామిలీ పేదవారా అనేది త్వరలో వచ్చే ఎలక్షన్స్లో ప్రజలు ఎవరికి ఎలా గుణపాఠం చెప్పాలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిజంగా ఎవరైతే మంచి చేశారో వాళ్ళని ఆదరిస్తారు, ఎవరైతే చెడు చేసినారో వారి మళ్ళీ కూడా సాగనంపుతారా అనేది ప్రజలు బాగా తెలివైన వాళ్ళు అనేది గుర్తుంచుకోవాలి. కానీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షపాతి అంటూ ఈరోజు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వచ్చింది. అది ఒకసారి చదివి వినిపిస్తాయి యాజ్ it ఈజ్గా. పరిటాల సునీత బీసీ సదస్సు పేరుతో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని విమర్శించడం విడ్డూరంగా ఉంది. ఆమె ముప్పై ఏళ్లుగా అధికారంలో ఉండి పరిటాల కుటుంబం ఎస్సీ ఎస్టీ బీసీ పునాదుల మీద అధికారంలోకి వచ్చి వేల కోట్లకు అధిపతి అయ్యింది. ముప్పై ఏళ్ల కాలంలో పరిటాల కుటుంబం అధికారం ఎస్సీ ఎస్టీ బీసీ కులాల వారిని అడ్డం పెట్టుకొని వేల కోట్లకు అధిపతిరాలు అయ్యింది. పరిటాల కుటుంబానికి ఓట్లు వేసిన ఎస్సీ ఎస్టీ బీసీలు ఎదుగుదల ఎదుగు బొదుగు లేకుండా బీసీలను అణసివేసే కార్యక్రమంతోనే ముప్పై ఏళ్ల పాటు పరిటాల కుటుంబం కొనసాగింది. పరిటాల కుటుంబం శ్రేయస్సు కోసం పనిచేసిన చమన్ను అవసరం తీరాక మట్టు పెట్టింది. ఈరోజు ప్రకాష్ రెడ్డి అన్న పేదల పక్షపాతిగా పరిటాల సునీత లాంటి పెత్తందారులను కొట్టి పేదలకు పంచిపెడుతున్న పేదల ఆశాకిరణం, రౌడీలకు, ముఠాకోర్లకు, దౌర్జన్యపరులకు, అరాచక శక్తులకు, హత్య రాజకీయాలను తరిమి కొట్టి రాప్తాడు నియోజకవర్గంలో శాంతిని నెలకొల్పి రాప్తాడు నియోజకవర్గ పేదల ప్రతినిధిగా పెత్తందారుల వర్గాలకు ఎదురు నిల్చొని పోరాడుతున్న ప్రజా నాయకుడు. కనీసం ప్రకాష్ రెడ్డికి ఉండడానికి సొంత ఇల్లు లేకున్నా రాప్తాడు నియోజకవర్గ మహిళల కోసం దాదాపు ఇరవై కోట్ల సొంత నిధులతో అమ్మ డైరీని ఏర్పాటు చేసి మహిళలకు బహుమానంగా ఇచ్చిన దాత, బీసీ ఎస్సీ ఎస్టీలను అడ్డు పెట్టుకొని వేల కోట్లు దోచుకున్న నీవా ప్రకాష్ రెడ్డి అన్న గురించి మాట్లాడేది? గతం పరిటాల కుటుంబం ఆస్తులు ఐదు ఎకరాలు, ఈరోజు వారి ఆస్తులు ఎన్ని ఉన్నాయంటూ కూడా ఈ ట్రోల్ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ చూస్తున్న అన్ని వన్ బై వన్ నెంబర్ వన్గా ఏం రాస్తున్నారు? కనగానపల్లి సోమరవాన్లపల్లి దగ్గర వంద ఎకరాలు, పాలచర్ల దగ్గర బాలాజీ పేరుతో వంద ఎకరాలు, కియా పరిశ్రమ దగ్గర డెబ్బై ఎకరాలు, రిజిస్టర్ కానిది యాభై ఎకరాలు ఉందంట, రిజిస్టర్ అయినది మొత్తం డెబ్బై ఎకరాలు ఉందంట. రామ్మూర్తి నాయుడు బినామీ పేరు మీద పాలసముద్రం దగ్గర డెబ్బై ఎకరాలు, హైదరాబాద్ పటాన్ చెరువు దగ్గర ఒక మైనార్టీ సోదరుని హత్య చేసి కొట్టేసిన నలభై ఎకరాలు, హైదరాబాద్లో బీర్ ఫ్యాక్టరీకి ఐదు ఎకరాలు, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో కొనిదెల చిరంజీవితో లాక్కున్న ఒక ఎకరంలో ప్యాలెస్ కట్టుకున్న పరిటాల రవి, అరవింద్ నగర్లో వైశ్యాస్ని బెదిరించి లాక్కొని ఎకరా స్థలంలో ప్యాలెస్ కట్టిన పరిటాల రవి, అరవింద్ నగర్లోని దాని పక్కనే మరో ప్యాలెస్ నిర్మించిన పరిటాల సునీత సోదరుడు మురళి, హైదరాబాద్లో ఐదు ఎకరాల్లో డ్రగ్స్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసిన పరిటాల సునీత సోదరుడు మురళి, ఆకుతోటపల్లిలో కురుబల ఇది దొడేండ్ల కురుబల దొడ్డేండ్ల స్థలం ఒక సెంటు పది లక్షలు విలువ చేసే నాలుగు ఎకరాలు లాక్కున్న పరిటాల సునీత సోదరుడు మురళి. అంటే దొడేండ్లు అంటే దొడ్ల దొడ్లదే ఏమో మరి, ఇది నాకు సరిగా రాయలేదు ఇది. తగరకుంట కొండారెడ్డి కేసులో ప్రధాన సాక్షికి చెందిన ఒక సెంటు పది లక్షలు విలువ చేసే ఆస్తిని దౌర్జన్యంగా లాక్కుని కొండన్న పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారంట. గుత్తి రోడ్డుకు చెందిన చంద్రశేఖర్ గుప్తాకు చెందిన పదకొండు ఎకరాలను పదహైదు కోట్ల ఆస్తిని కోటి రూపాయల ఆయకం పెట్టుకుని బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిటాల సునీత సోదరుడు మురళి, చెన్నంపల్లి దగ్గర బాలాజీ పేరు మీద నలభై ఎకరాలు, కియా ఫ్యాక్టరీ దగ్గర దోచుకున్న సొమ్ముతో కట్టిన గోడౌన్కు నెలకు యాభై లక్షలు బాడిగ వస్తుందట. సూర్యనగర్లో పేద ప్రజలను ఖాళీ చేయించి కొట్టేసిన స్థలంలో కట్టిన బిల్డింగుకు నెలకు యాభై లక్షలు బాడిగలు వస్తున్నాయంట. అంటే సూర్యనగర్ రోడ్డు అంటే ధర్మవరం బస్ స్టాప్ దగ్గర వస్తుంది అది అనుకుంటా ఇది. బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో ఉన్న పబ్బుల నుండి వారానికి మూడు కోట్ల ఆదాయం వస్తుందంట. ముక్తాపురం హైవేకి నలభై ఎకరాల్లో హైవేకి నలభై ఎకరాల్లో గెస్ట్ హౌస్ ఉందంట. రామగిరి, సీకేపల్లి, కనగానిపల్లి మండలాల్లో వందల ఎకరాల శివైజామా భూములను పంజాబ్కు చెందిన వారికి దొంగ రిజిస్ట్రేషన్లు చేయించి ఆ భూములు ఆ భూములను కాపాడుకునేందుకు ఒక అడ్వకేట్ మాఫియాను అడ్డు పెట్టుకుని లిటిగేషన్ భూములను అమాయక ప్రజల నుండి కొట్టేసిన ఘన చరిత్ర పరిటాల కుటుంబానిది. రెండు ఎకరాల్లో బెంగళూరు ఎయిర్పోర్ట్ సమీపంలో ప్యాలెస్ కట్టుకున్న పరిటాల సునీతమ్మ, ఊటీ, గోవా, పూణేలలో రిసార్ట్లు కట్టుకొని పేదలను వంచించి మోసం చేసి దోపిడీ సొమ్ముతో వేల కోట్లు సంపాదించిన పరిటాల కుటుంబం. ఇరవై ఐదేళ్లుగా పేదలకు చెందాల్సిన స్టోర్ బియ్యం టెండర్లను దౌర్జన్యంగా దౌర్జన్యంగా ఎవరిని పోటీలో పాల్గొనకుండా పావగడ మీదుగా కర్ణాటక తరలించి స్మగ్లింగ్ చేసి రోజుకు పది లక్షల రూపాయల పేద ప్రజలు కడుపు కొట్టి సంపాదించినారు. ఎఫ్సిఐ గోడౌన్లు మూసేసి నంద్యాల నుండి ట్రాన్స్పోర్ట్ చేస్తే ఆదాయం పెరుగుతుందని అందుకని కందుకూరు గోడౌన్ మూసేయించి పేదల కడుపు కొట్టిన పరిటాల సునీతమ్మ. నసనకోట ముత్యాలమ్మ గుడి ఇరవై ఐదేళ్లుగా సంవత్సరానికి రెండు కోట్లు వచ్చే ఆదాయానికి ప్యాకెట్ మనీలాగా వాడుకున్నారు పరిటాల కుటుంబం. జగన్ అన్న అధికారం లేక వచ్చినాక దోపిడీని అడ్డుకున్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇంకా కంటికి కనరాని ఆస్తులు కొన్ని వేల కోట్లు అంటూ కూడా రాశారు. సొంత డబ్బులతో పేద రైతులకు ఉచితంగా బోర్లు వేయించి పేద రైతులను ఆదుకున్న తోపుదుర్తి సొంత నిధులతో డెబ్బై కిలోమీటర్ల మేర పేరూరు డ్యాం మరియు మామిళ్ళపల్లి, గంగాలకుంట, భోగినేపల్లి, వేపచెర్ల కాలువలు తీయించి రైతాంగాన్ని ఆదుకున్న ప్రకాష్ రెడ్డి దాదాపుగా ఎనభై కిలోమీటర్ల మేర సీసీ రోడ్లను, రెండు వందల కిలోమీటర్ల మేర తార్ రోడ్డులను వేయించి బీసీ ఎస్సీ ఎస్టీ మన్ననలు పొందిన బీసీ ఎస్సీ ఎస్టీలను ఆశీర్వాదంతో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరోసారి భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ప్రకాష్ రెడ్డికి ఉన్న ఆదరణను ఓర్చుకోలేక, కడుపు మంటతో జీర్ణించుకోలేక హత్య రాజకీయాలను రెచ్చగొట్టే విధానాన్ని కుట్రలు కుతంత్రాలతో ప్రకాష్ రెడ్డిని అబాసుపాలు చేయాలని కుట్రలు చేస్తున్నారంటూ కూడా రాశారు. ఓసీ రిజర్వేషన్ వచ్చిన దాన్ని బీసీ జేపీటీసీగా గెలిపించి బోయ గిరిజమ్మని జిల్లా పరిషత్ చైర్మన్గా ఎంపిక చేసినారు. అంటే ఓసీ రిజర్వేషన్ ఉన్నప్పటికి కూడా బీసీగా జెడ్పీటీసీ చైర్పర్సన్గా బోయ గిరిజమ్మను నియమించిన ఘనత ప్రకాష్ రెడ్డిది అంటూ కూడా రాశారు. బీసీ రిజర్వేషన్ అయిన ఆత్మకూరు ఎంపీపీ పదవిని కురుబ హేమలతను ఎంపీపీగా నియమించడం జరిగింది. వైస్ ఎంపీపీగా ఎస్టీ విజయ్ కుమార్ను ఎంపిక చేయడం జరిగింది అంటూ కూడా రాశారు. రాప్తాడు నియోజకవర్గంలో తొంభై ఆరు పంచాయతీలకు గాను డెబ్బై మంది బీసీ ఎస్సీ ఎస్టీ సర్పంచులు, డెబ్బై మంది ఎంపీటీసీలను, బీసీ ఎస్టీ ఎస్సీలను, ఐదు జడ్పీటీసీలు, ఐదు ఎంపీపీలుగా గెలిపించుకోవడం జరిగింది. ఐదు మంది సింగిల్ విండో అధ్యక్షులను, బీసీ ఎస్సీ ఎస్టీలను నియమించడం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీలను రాజకీయంగా ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేసినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అభినందనీయుడు అంటూ ఇట్లు ఎంపీపీ హేమలత, రాప్తాడు నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడు బాలపోతన్న, మండల convener Lakshmi Narasimhulu, vice M P P Vijay Kumar, Thopudurthi M P T C Pothalaiah, జిల్లా కార్యదర్శి వెంకటరాముడు, వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎంపీటీసీ నరసింహులు, భాస్కర్, నాగరాజు, సనప నరసింహులు, రాము నాయక్, పోతన్న, వెంకటేష్, శ్రీరామ్, మురళి, ఓబీ టైలర్ వెంకటేష్, తోపుదుర్తి పోతలయ్య అంటూ కూడా ఈ పోస్టు చక్కర్లు కొడుతోంది. అది ఈ పోస్ట్ ఏం వచ్చింది అనేది ఉన్నది ఉన్నట్టుగా చదివి వినిపించడం. కానీ మాకి ఉన్న సమాచారం మేరకు ఇప్పటి నుంచి ఈ రా ఇదే రాప్తాడు నియోజకవర్గంలో నిజంగా ఎవరు పేదలు, ఎవరు ధనికులు అనేది మన ఏపీ థర్టీ నైన్ టీవీ ద్వారా త్వరలోనే తెలుసుకోబోతున్నాం. లైవ్ డిబేట్ కూడా వీరిద్దరి మీద పెడుతున్నాం. ఎందుకంటే నిజంగా వీళ్ళిద్దరూ పేదల, ఏమీ లేకుండా వందల కోట్ల రూపాయలు ఉన్నాయని వీరు విమర్శలు చేస్తున్నారు, వారు విమర్శలు చేస్తారు. ఏకంగా ప్రకాష్ రెడ్డి అయితే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి వంద రూపాయల స్టాంప్ పేపర్ తీసుకొచ్చి మీ సంతకం పెడతాను, ఎక్కడ కావాలంటే అక్కడ నా ఆస్తి రాయిస్తాను అని ప్రకాష్ రెడ్డి అంటారు. వీరిద్దరిపైన ఆస్తులు ఎవరికి ఎన్ని ఉన్నాయని నిర్ నియోజకవర్గ రాప్తాడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజానికానికి బాగా తెలిసుంటాయి. దీనిపైన ఒకరోజు మన ఏపీ థర్టీ నైన్ టీవీ ఎవరు నిరుపేదలు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, పరిటాల సునీతమ్మ, వీరిద్దరిలో నిజంగా నిరుపేదలు ఎవరు అనేది తేలుద్దాం, తేల్చే ప్రయత్నం కూడా చేద్దాం. నిజంగా ఆస్తులుంటే ఎక్కడికి పో బహిరంగంగా ఏదో ఒకరోజు దొంగ దొరక్కపోడు అనేది అక్షర సత్యం. ఎవరు దొంగలో ఎవరు దొరలో తేలుద్దాం. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విసిరిన సవాలును తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, పరిటాల ఫ్యామిలీ కావచ్చు, ఇంతవరకు కూడా దీనిపైన స్పందన లేదు. మరి పరిటాల ఫ్యామిలీ ఆస్తులు ఇంత ఉన్నాయి, దీన్ని కూడా మేము ఛాలెంజ్కు సిద్ధం అని ఏ రోజు కూడా బహిరంగంగా ఎప్పుడు కూడా మీడియా ముందర చెప్పిన పరిస్థితి అయితే ఇంతవరకు కనపడలేదు. మరి ఇదే విషయంపై పరిటాల ఫ్యామిలీ కూడా స్పందిస్తే బాగుంటుంది. మా ఆస్తులు ఇంతే ఉన్నాయి, ఇంతకు మించి లేవు అని మీడియా ముందర చెప్తే ఆ ప్రజలు కూడా నమ్మే అవకాశం ఉంది. కానీ ఇదే విషయం పైన రాప్తాడు నియోజకవర్గ ప్రజలను ప్రజాభిప్రాయ సేకరణ కోరుదాం. ఎవరి ఆస్తులు ఎంతున్నాయి, రాజకీయంలోకి రాకముందు పరిటాల ఫ్యామిలీ ఆస్తులు ఎంతున్నాయి, తోపుదుర్తి ఫ్యామిలీ ఆస్తులు ఎంతున్నాయి, రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కావచ్చు, మంత్రిగా అయిన తర్వాత పరిటాల సునీతమ్మ, పరిటాల రవి గారి ఆస్తులు ఎంత పెరిగినాయి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా అయినప్పుడు ఆయన ఆస్తులు ఎంత పెరిగినాయి, ఎవరు ఎలాంటి దోపిడీలు చేశారు నియోజకవర్గ వ్యాప్తంగా, రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల దోపిడీ ఎలా ఉంది, తోపుదుర్తి దోపిడీ ఎలా ఉందనేది ప్రజలే తేలుస్తారు వచ్చే ఎలక్షన్స్లో. ఈ ఇదే విషయం పైన లైవ్ డిబేట్ పెట్టబోతున్నాం. రాప్తాడు నియోజకవర్గ ప్రజలతో ప్రజాభిప్రాయ సేకరణ కూడా కోరబోతోంది మన ఏపీ థర్టీ నైన్ టీవీ. నిజాన్ని నిగ్గు తేల్చడమే మన థర్టీ నైన్ టీవీ ముఖ్య ఉద్దేశం.